Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అమ్మని చూపించక చాలా రోజులు అవుతుంది. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి పొద్దున్నే పూజ అయితే అయిపోయింది 5:30 కల్లా. చామంతి పువ్వులు చాలా బాగున్నాయండి. ఈ మధ్యంగా చామంతి పువ్వుల సీజన్ కదా ఇది, ఎక్కువ చామంతి పువ్వులు వస్తున్నాయి. ఒక్కొక్క పువ్వు చాలా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయంటే అసలు ఒక పువ్వు పెడితే చాలు ఎంత కలగా ఉంటుందో. ఈరోజు శుక్రవారం అని చెప్పేసి అమ్మవారికి ధూపం అయితే వేశాను. ఈరోజు పొద్దున 5:30కంతా పూజ అయిపోవడం వల్ల ఇల్లు అంతా ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే, అంతకన్నా ముందు రోజు అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ ఓన్లీ నేను అమ్మవారికి పూజ చేసింది మాత్రమే షూట్ చేశాను. ఇది వచ్చేసి మొన్నటి వీడియో. ఇక్కడ వచ్చేసి షాప్లో కొన్ని బ్లౌజ్లకు వర్క్లు వచ్చాయి, కొత్త కొత్త డిజైన్స్ తీసుకున్నారు కస్టమరు. సో నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఒక్కదాన్ని అటు ఇటు తిరగడంలో అని చెప్పేసి మళ్ళీ సమ్రీన్ అయితే పిలిపించాను. సో సమ్రీన్ మళ్ళీ వస్తుంది ఒక 10 డేస్ నుంచి. ఇంతకు ముందుకుండే వర్కర్ వచ్చేసి తను మిషన్ ఎంత ట్రై చేసినా కూడా నేర్చుకోలేకపోయింది. తనకు మిషన్ అర్థం అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తను రావట్లేదు. సో ఈ వీడియో వచ్చేసి ఇంత ముందుకు మేము 3 నెలల కిందటనో 4 నెలల కిందటనో హైదరాబాద్కి పోయిన వీడియో అనమాట. సో అది నేను మీతో షేర్ చేసలేకేంటి, అదే మీకు ఈరోజు అయితే షేర్ చేస్తున్నాను. సో మా చెల్లి పెళ్ళికి బట్టలు తీసుకోవాలని చెప్పేసి వెళ్ళాం కదా అప్పుడు. సో బట్టల షాపింగ్కి వెళ్ళినటువంటి వ్లాగ్ అనమాట. తన్వి అయితే బట్టల షాప్లో అద్దాలు కనిపిస్తున్నాయి కదా, మిర్రర్స్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ మాటలు చెప్తూ ఉందన్నమాట. ఇవి వచ్చేసి పౌచెస్. ఇంతకుముందు మా అమ్మ బొడ్డు సంచి కుట్టుకొని వేసుకునేది. ఆ బొడ్డు సంచిలో ఎంత బాగా తయారు చేశారు చూడండి. ప్రతి బొడ్డు సంచికి వచ్చేసి పూసలు వచ్చాయి. ఇది నాకు భలే అట్రాక్ట్ చేసింది, అందుకే నేను దీనిలో చూసుకుంటున్నా. సేమ్ మా అమ్మ కట్టుకునే బొడ్డు సంచిలాగే ఉండే, ఇంతకుముందు కట్టుకుంటూ ఉండేదన్నమాట అమ్మ, ఇప్పుడైతే లేదు. సో అప్పుడు చూడండి ఎంత లావు ఉన్నానో నేను. అప్పటికి నేను ఇంకా న్యూట్రిషన్ స్టార్ట్ చేయలేదన్నమాట. అప్పుడు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నింది. హైదరాబాద్కు పోయేలోపు కూడా నేను కూర్చోలేకపోయాను అనమాట. చాలా ఇబ్బందులు అయితే పడ్డాను. కానీ పెళ్ళికి కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో రావాలి రావాలి అని చెప్పేసి అంటుంటే వెళ్ళామన్నమాట. సో ఈ బ్లౌజెస్ వచ్చేసి మనకి పెన్ కలంకారీ బ్లౌజెస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడిచాయి. ఆ బ్లౌజెస్ అక్క కూడా తీసుకునిందనమాట. 2-3 చీరలు ఉన్నాయి, దానిలోకి మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి. సో మనము బ్లౌజెస్ అన్నవి ఒకటి మల్టీపర్పస్లో తీసుకున్నామంటే 4-5 చీరలకి కట్టేసేయచ్చు అనమాట. సో అలా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ అయిపోయింది మేము షాపింగ్ అంతా చేసేసరికి. ఇంకా మా చెల్లి షాపింగ్ అయిపోలేదన్నమాట. ఇనార్బిట్ మాల్కి వెళ్దాము అక్కడికి అని చెప్పేసి అనింది. బయట రోడ్డు మీద చిన్న చిన్నగా చినుకులు పడుతున్నా కూడా ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారు.
సో వర్షం పడుతున్నా కూడా తగ్గేదే లేదని చెప్పేసి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలకి స్వీట్ పాప్కార్న్ వేడి వేడిగా ఈ వానలో తింటాము అనేసరికి తీసుకుంటూ ఉన్నామన్నమాట. నేను స్వీట్ కార్న్ అంటే బాగా తియ్యగా ఉంటాయి అనుకున్నాను, కానీ అవి అసలు అంత టేస్టీగా అనిపించలేదు. తీసుకున్నాం కానీ ఒకటైతే వేస్ట్ అయిపోయింది, తినలేకపోయాము. అది నములుతూ ఉన్నా కూడా చప్పగానే ఉందన్నమాట. సో వెళ్ళే దారిలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. హైదరాబాద్కి వెళ్ళాలి అంటే మెయిన్ ఈ ట్రాఫిక్తోనే భయం. ఎందుకంటే ఎక్కడ వర్షం కొంచెం అన్నా కూడా మొత్తం జామ్ అయిపోతుంది అనమాట. ఎందుకు నేను ఇంత ముందుకు చాలాసార్లు షాపింగ్ చేయడానికని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళిన ప్రతిసారి వర్షం కొంచెం పన్నా కూడా ట్రాఫిక్లో ఇరుక్కుపోవటము, అలా గంటలు గంటల టైం నాకు ట్రాఫిక్లోనే టైం వేస్ట్ అయ్యేదన్నమాట. సో కాబట్టి హైదరాబాద్కి వెళ్ళామంటే ఎప్పుడు కూడా మేము అర్లీగా వచ్చిందే లేదు. పోవడం మాత్రం 5 కల్లా బయలుదేరుతాం కానీ వచ్చింది మాత్రం ఎప్పుడు 8 కల్లా 9 కల్లా వచ్చిందే లేదు. ఖచ్చితంగా ఒకటన్నా రెండన్నా కావాల్సిందే, అంత టైం పడుతుంది. అంత టైం పడితే కానీ రాలేము, ఎందుకంటే ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం కాబట్టి లేట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ బ్రిడ్జ్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. సో ఇది హైదరాబాద్లోనే ఫేమస్ అనమాట. ఆ తర్వాత వచ్చేసి మేము ఇంకా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి కొన్ని డ్రెస్సెస్ తీసుకోవాలి అని చెప్పేసి అంటే వచ్చాము. ఇక్కడ ఎక్సలేటర్ అయితే నేను బాగా ఎక్కాను, కానీ వీళ్ళు మా వాళ్ళు మాత్రం ఎక్కేటప్పుడు భలే నవ్వించారనమాట. వాళ్ళు ఎక్కలేకపోయారు. సో మేమైతే బాగా ఎక్కి పైకైతే వచ్చేసాము. పిల్లలందరం కలిసి షాపింగ్ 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 అని తిరిగాము. కానీ ఇక్కడైతే కొనాలి అంటే మాత్రం నిజంగా ఆస్తులు అమ్ముకోవాల్సిందే, అంతంత రేట్లు ఉన్నాయి. అయినా కూడా తిరునాళ్ళలో జనాలు ఎలా ఉంటారో అలా ఉన్నారండి. ఇంత కాస్ట్ ఉన్నా కూడా ఏ షాప్లో కూడా తగ్గేదే లేదన్నట్టుగా ఉన్నారు జనాలు అయితే, అంతమంది ఉన్నారు. మా తిరునాళ్ళలో కూడా ఇంతమంది జనాలు కనిపించలేదు నాకు. కానీ ఈ ఇనార్బిట్ మాల్లో మాత్రం ఒక్కొక్క ఫ్లోర్లో ఇంతింతమంది అయితే ఉన్నారనమాట. షాక్ అయిపోయినాం మేమైతే, ఇంత కాస్ట్లు ఉన్నాయి ఎలాగుంటున్నారా బాబు వీళ్ళు అనిపించింది. అంటే బ్రాండ్ అంటే అదో పిచ్చి జనాలకి. సో బ్రాండ్ కావాలన్న వాళ్ళకి ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది కాబట్టి ఆ బ్రాండ్ పిచ్చి వాళ్ళు ఎన్ని డబ్బులు అయినా సరే తీసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మా పిన్ని మా అమ్మ మాత్రం ఇలా ఒకరినొకరు ఎంత బాగా పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నారు చూడండి, అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా. మేము షాపింగ్ అంతా చేసుకొని బయటకు వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇది అప్పటి వీడియో అనమాట. మళ్ళీ ఇప్పుడు బ్లౌజులు చూపిస్తాను చూడండి.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చూపిస్తాను. సింపుల్గా బ్లౌజ్ వర్క్ ఉండాలి, అలాగే మనకి గ్రాండ్ లుక్ ఉండాలి అనుకుంటే ఈ బ్లౌజ్ చాలా మందికి నచ్చుతుంది. ఒకసారి అయితే డిజైన్ చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇది. ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చేసి కంప్యూటర్లో పాట్నిక్ డిజైన్ అన్నమాట ఇది.
చూసారు కదా, నెక్ ఇలా వస్తుంది. సింపుల్గా మనకు ఒక 1 ఇంచ్ అంతా మాత్రమే వర్క్ వస్తుంది. కలర్స్ వచ్చేసి 2 కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ అక్కడక్కడ అవుట్లైన్కి గోల్డ్ కలర్ ఇచ్చారు. కలర్ మొత్తం సింగిల్ కలర్ శారీ కలర్ వేసాము. హ్యాండ్స్ చాలా బాగుంది, ఇలా వస్తుంది అనమాట. సో దీనికి మేము కుందన్స్ పెట్టి హైలైట్ చేసాము. సో వీళ్ళకి బూటీస్ కావాలి అని చెప్పేసి అన్నారు. ఈ డిజైన్కి బూటీ లేదు, సో వేరే డిజైన్ది పెట్టామనుకోండి క్లమ్జీగా అయిపోతుంది కదా డిజైన్, అందుకని చెప్పేసి కుందన్స్తో ఇలా హైలైట్ చేసాము. బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి నార్మల్ కటింగ్, ప్రిన్స్ కట్ కావాలంటే కూడా మనం పెట్టుకోవచ్చు, మనకి ఏది నచ్చితే అది చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ మాత్రం ఇలా వస్తుంది మొత్తం కంప్లీట్గా, చాలా బాగుంది. సో ఈ డిజైన్ ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను. ఈ నంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ డిజైన్ మేము వేసి మీకు కొరియర్ చేస్తాం. ఓకేనా? చాలా బాగుంది, కావాలన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇలా హైనెక్లో లక్ష్మీదేవి అమ్మవారి బొమ్మ అయితే వేసాము. చాలా బాగా వచ్చింది. మధ్యలో మళ్ళీ మేము ఏం చేసామంటే అక్కడక్కడ కూడా కుందన్స్ అన్నవి పెట్టించాము. కొంచెం లుక్ బాగుంటుంది కదా దూరం నుంచి వేసుకున్నా కూడా. వీటి మీద చీరలు చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ వస్తుంది ఇలాగా బోట్ నెక్ లాగా. అండ్ ఫ్రంట్ కూడా మనకి బోటే వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఏం డిజైన్ వేయలేదు, ఎందుకంటే శారీలో వచ్చిన బార్డర్ వచ్చింది కాబట్టి ఏం డిజైన్ అయితే వేయలేదు. లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం మాత్రం చాలా బాగా వచ్చింది. సో దీంట్లో వచ్చేసి స్కై బ్లూ కలర్ మాత్రమే ఉండింది, మేము కొంచెం పింక్ యాడ్ చేసాము, గోల్డ్ యాడ్ చేసాము అనమాట. సో ఇది ఇంకొక బ్లౌజ్. ఇంకొకటి వచ్చేసి చిన్న పాపది వర్క్ చేపించాను. సో ఇది చిన్నపిల్లలు అనమాట, చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా పఫ్ వచ్చి మళ్ళీ కింద కర్వ్స్ వచ్చాయి ఇలా. మళ్ళీ దీనికి ఇలా బార్డర్ లాగా వేపించాను అనమాట. సో బూటీస్ ఇలా ఉంటుంది, బూటీస్ వచ్చింది, చాలా బాగుంది వర్క్. సో ఇవి వచ్చేసి హెవీ బ్రైడల్ బ్లౌజెస్ అనమాట. కంప్యూటర్ వర్క్లో వచ్చాయి, మగ్గం వర్క్ డిజైన్సే. ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. ఇది వచ్చేసి శారీలోని బ్లౌజే, కాకపోతే వర్క్ వేసేసరికి ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీ ఈ కలర్ ఉంది, కుందన్స్ పెట్టి ఇలా హైలైట్ చేసాము. కింద వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇంకా మనం హ్యాంగర్స్ కనుక ఇక్కడ తగిలించుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. ఇది డిజైన్ అయితే చాలా హెవీగా వచ్చింది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది వర్క్. అక్కడక్కడ కూడా అతికించామంటే ఇంకా బాగుంటుంది, అదే చెప్పాను పెట్టమని. ఇది ఒక బ్లౌజు. ఇంకొకటి వచ్చేసి ఇది కుందన్స్ పెట్టలేదు, ఇంకా పెట్టాలి. ఇది మీకు ఐడియా ఉందా? మగ్గం వర్క్లో ట్రెండ్ అయినటువంటి వర్క్ అనమాట, చెక్సెస్ డిజైన్లో. సో ఈ హ్యాండ్కి కుందన్స్ పెట్టలేదు, పెట్టాలి. కుందన్స్ పెట్టిన హ్యాండ్ చూపిస్తా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
ఇది కుందన్స్ పెట్టాము. చాలా బాగుంది కదా. కంప్యూటర్లో కూడా మనం ఇలా హెవీ డిజైన్స్ వేసుకోవచ్చు. ఎలా ఉన్నాయి డిజైన్స్, ఏవి నచ్చాయి అన్నది చెప్పండి, ఓకేనా?
సో ఇది ఈరోజుటి వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తారో నాకు అంత వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. మోస్ట్లీ చెప్పాలంటే ఎక్కువ వ్యూస్ రాకపోవడం కూడా వీడియోస్ పెట్టకుండా ఉండడానికి కూడా ఒక మెయిన్ రీజను. అది కూడా ఒక పెద్ద కారణం అనే చెప్తాను నేను. ఎందుకంటే పెడుతూ ఉంటే వ్యూస్ వస్తున్నాయి అనుకోండి, ఇంకా పెట్టాలి, తీయాలి వీడియోస్ అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో కాబట్టి తప్పకుండా లైక్ చేయండి.